ఒకటి చెప్తాను, ప్లీజ్ ఇంటరప్ట్ చేస్తాను అనుకోద్దు.
ప్లీజ్ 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 చెప్పండి, పర్లేదు, మనకి ఇంటర్వ్యూకి ఒక పద్ధతి పాడేం లేదు.
స్టో లేదు, ఎందుకంటే ఇది this shows the pure dedication of an actor. ఈ ఫిలింలో అమ్మ పోలీస్ క్యారెక్టర్ వేయాలి, ఆ గెటప్ వస్తుంది అన్నప్పుడు లిటరల్లీ మీరు నమ్మరు, నాకు తెలిసి ఆవిడ నాకు ఫోర్ మంత్స్ టైం కావాలి అని ప్రిపరేషన్ అన్నారు. నేనేమనుకున్నాను, అమ్మ మీకు ప్రిపరేషన్ ఏంటి, you're born talented, ఇదేంటిది అంటే she wanted to reduce weight and she literally reduce six to eight kgs.
oh
నాకు కరెక్ట్గా టెన్ అమ్మా, అంటే ఆన్ the process మనం కూడా ఒక సంవత్సరం పాటు తీసాం సినిమాని.
okay,
సో
తీసే ప్రాసెస్లో కూడా కొంచెం వెయిట్ రెడ్యూస్ అయ్యి ఉంటారు.
సో లిటరలీ లైక్ ఏం తినేవారు కాదు, నాన్ వెజ్ మానేశారు. సో టు రెడ్యూస్ అంటే ఫర్ the character ఆ డ్రెస్, పోలీస్ డ్రెస్ మళ్ళీ వెయ్యే వేయాల్సి వస్తుంది కాబట్టి she wanted to be that fit.
Okay.
So దానికోసం అంత రెడ్యూస్ అవుతే నేను షాక్ అయినా. So that is the dedication that ఆవిడ చూపించింది.